ఇందిరమ్మ ఇండ్ల పథకం ఫిర్యాదుల కోసం ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వెబ్సైట్ ఇది. దీంట్లో మనకి ఇక్కడ మోర్ అనే ఆప్షన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ కాంటాక్ట్స్ మీదకి వెళ్తే మనకి హెల్ప్ లైన్ నెంబర్ అయితే వస్తుంది, zero four zero two nine three nine double zero five seven. ఇది మన ఇందిరమ్మ ఇండ్ల కోసం టోల్ ఫ్రీ నెంబర్ అనమాట. దీనికి ఫోన్ చేసి మనకున్నటువంటి ఫిర్యాదులు అక్కడ సంబంధిత అధికారులతో మాట్లాడుకోవచ్చు. అలానే ఈ వెబ్సైట్లో మనం కంప్లైంట్ ఎలా రిజిస్టర్ చేయాలి అని చెప్పేసి పూర్తి వివరాలు అయితే మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. దాదాపు తెలంగాణలో తొంభై శాతం సర్వే అయితే పూర్తి కావడం జరిగింది. అయితే ఈ సర్వే పూర్తయిన సందర్భంలో చాలామంది మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందా రాదా, మా ఇంటి ఇంటిని కరెక్ట్గా సర్వే చేశారో లేదో, ఫోటోలను సరిగ్గా అప్లోడ్ చేశారో లేదో, తర్వాత మా అడ్రస్ తప్పులు ఉన్నాయి, పేర్లు తప్పులున్నాయి, ఇంటి పేరు తప్పులున్నాయి, ఆధార్ ఆధార్ కార్డు నెంబర్లో తప్పు రిజిస్టర్ చేసుకున్నారు, ఈ విధంగా ఏమైనా ఉన్నాయా, మరి గ్రామాల వారీగా ఇందిరమ్మ కమిటీల ద్వారా గ్రామ సభల ద్వారా మాకు ఇంటి సెలక్షన్ సంబంధించినటువంటి లిస్టులో పేరు వస్తుందా రాదా అనేటువంటి సందేహాలు అయితే చాలామందికి ఉన్నాయి. ఏమైనా జరుగుతున్నాయని దాని మీద చాలా మందికి సందేహాలు అయితే ఉన్నాయి. ఈ సందేహాలు అన్నింటినీ, మీ సమస్యలన్నింటినీ పరిష్కరించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక వెబ్సైట్ని రూపొందించింది. అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ కూడా తీసుకొచ్చింది. ఇప్పుడు నేను మీకు ఆ వెబ్సైట్లో మీ కంప్లైంట్ని ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, మీ సందేహాన్ని ఎలా వాళ్ళని అడగాలి, టోల్ ఫ్రీ నెంబర్ ఎలా చూసుకోవాలి, వాళ్ళ వాళ్ళని ఎలా సంప్రదించాలి, ఎవరెవరు మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారని చెప్పేసి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మాత్రం లైక్ చేస్తూ ఉండండి. ప్రభుత్వ పథకాల అప్డేట్స్, ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ప్రతి అప్డేట్ మన ఛానల్లో వస్తుంది. ఇందిరమ్మ ఇండ్లపై ఫైనల్ లిస్ట్లో మీ పేరు వచ్చే వరకు, మీ ఇంటి నిర్మాణం పూర్తయ్యే వరకు, మీ ఖాతాలో ఐదు లక్షలు పడే వరకు మన ఛానల్ ఎప్పుడు మీతోటే ఉంటుంది. ఇప్పుడు మనకు వచ్చేసి గ్రామాల్లో అయితే ఎండిఓ మండల్ డివిజన్ ఆఫీసర్కి మీ సమస్య వెళ్తుంది. ఇందు ఈ వెబ్సైట్లో మీరు సమస్య కానీ రిజిస్టర్ చేసుకున్నారైతే. ఒకవేళ పట్టణాల్లో అయితే మున్సిపల్ కమిషనర్కి డైరెక్ట్గా మీ సమస్య అయితే వెళ్తుంది. మెసేజ్ రూపంలో మీకు మళ్ళీ వాళ్ళు సంప్రదించి మీ సమస్యని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పరిష్కరిస్తారు. ఇదైతే నిజమైన లబ్ధిదారుడికి, ఎవరికైతే సంక్షేమం అందాలో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు రావడంలో చాలా బాగా ఉపయోగపడుతుందని నా అభిప్రాయం. మీకు కూడా చాలా ఉపయోగపడుతుంది ఈ వెబ్సైట్. వెబ్సైట్లో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి మీ సందేహం ప్రతి ఒక్కటి పరిష్కరించుకోవచ్చు. అలాగే టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి మీ సమస్యని డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడి పరిష్కరించుకోవచ్చు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఇదే ఆ వెబ్సైట్, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి కంప్లైంట్ రిజిస్టర్ చేసుకునే వెబ్సైట్. ఇక్కడ రైట్ టు ఇన్ఫర్మేషన్ ఉంది. దీని మీద మనకి మీకు సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇందిరమ్మ ఇండ్ల గురించి మీకు కావాలో అదన్నీ తెలుసుకోవడానికి ఈ ఈ పేజ్లో అయితే ఉంటుంది. ఇక్కడ మనం కిందికి వెళ్తున్నట్లయితే చూడండి, Chaitanya Kumar general manager, public information officer. ఈయన మనకి ప్రతి ఒక్క ఇందిరమ్మ ఇండ్ల గురించి ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే ఈయన అందిస్తాడు మనకి. టోల్ ఫ్రీ నెంబర్ ఇక్కడ చూసుకోండి, zero four zero two three double two five zero one eight. ఈ నెంబర్ కాల్ చేసి మీరు డైరెక్ట్గా ఇందిరమ్మ ఇండ్ల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సంప్రదించి వాళ్ళతో మీ సందేహాలను అయితే చెప్పుకోవచ్చు. వాళ్ళ నుంచి మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు. ఇవైతే డైరెక్ట్ పోర్టల్లోనే ఉన్నాయి. ఈ వెబ్సైట్ లింక్ కూడా నేను కింద మీకు కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఈ ఇందిరమ్మ ఇల్లు సంబంధిత అధికారులకైతే మీరు ఫోన్ చేసి మీ సందేహాలని క్లారిఫై చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మళ్ళీ పైకి వెళ్ళినట్లయితే ఇక్కడ మోర్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ గ్రీవెన్సెస్ అని ఉంటాయి. గ్రీవెన్సెస్ అంటే కంప్లైంట్స్ అనమాట. మీకు ఉన్నటువంటి సందేహాలు రిజిస్టర్ చేసుకునే వెబ్సైట్ లింక్ అది. అక్కడ దాని మీద క్లిక్ చేసి ఇలా మీకు ఈ పేజ్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. మీ మొబైల్ నెంబర్ అడుగుతుంది, మీ మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. నేను ఇక్కడ శాంపుల్గా ఒక మొబైల్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. ఇలా మొబైల్ నెంబర్ ఎంటర్ ఎంటర్ చేసిన వెంటనే సబ్మిట్ మీద ఒత్తినట్టయితే మీ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది.
మీ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే సరైన ఓటీపీ అయితే మీరు ఈ పేజ్లోకి వస్తారనమాట. గ్రీవెన్స్ ఎంట్రీ అంటే మీ కంప్లైంట్ రిజిస్టర్ చేసే ఫామ్ అనమాట ఇది. ఈ ఫామ్ అనేది ఎలా ఫిల్ చేయాలో మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడండి. ఇక్కడ ముందుగా మనం మీరు ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇండ్ల కోసం అప్లై చేశారో లేదో సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ చేసి ఉంటే ఎస్ అని, చేయకపోతే నో అని సెలెక్ట్ చేసుకోండి. మీ ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ ఆధార్ నెంబర్ మన ఆధార్ కార్డు మీద ఉన్నటువంటి నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ జిల్లాకు చెందిన వారైతే ఆ జిల్లా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మండల్, ఒకవేళ మీరు మున్సిపాలిటీలో ఉంటే మున్సిపాలిటీని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. దాని తర్వాత గ్రామ పంచాయతీ లేదా వార్డు, వార్డు నెంబర్లు అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. మండల్లో గ్రామ పంచాయతీలు ఉంటాయి, మున్సిపాలిటీలో వార్డులు ఉంటాయి. తర్వాత మీ పేరు అయితే ఇక్కడ ఇవ్వాలి, జెండర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇది తర్వాత గ్రీవెన్స్ కేటగిరీ అనమాట. ఇది ఇంపార్టెంట్. ఇక్కడ మీరు ఏ కారణం చేత అయితే ఈ కంప్లైంట్ రిజిస్టర్ చేస్తున్నారో ఇక్కడ మనం రా సెలెక్ట్ చేసుకోవాలి. సర్వేకి రాలేదు, మీకు సర్వే అంత సంతోషకరంగా అనిపించలేదు అంటే ఏదైనా తప్పులు చేశారని మీకు అనిపించినట్లయితే అది సెలెక్ట్ చేసుకోవాలి. ఆబ్సెంట్ డ్యూరింగ్ the survey, మీరు సర్వే జరిగే సమయంలో లేరు, మీరు ఆ మీ గ్రామంలో లేనటువంటి అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ప్రజాపాలనలో అప్లై చేయకపోతే ఇది ఎవరైనా మీకు మధ్యలో ఇందిరమ్మ ఇల్లు కావాలంటే కమిషన్ అడుగుతున్నట్టు కానీ లంచం కావాలని చెప్పి డిమాండ్ చేసినట్లు ఎవరైనా అడిగితే ఎవరితోటైనా మీకు అధికారులతో సమస్య ఉంటే ఇది సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. Broker or middle man issue, surveyor demanding money, ఎవరైనా మిమ్మల్ని లంచం అడిగితే ఇది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇలా మీ గ్రీవెన్స్ కేటగిరీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ అడ్రస్ అనేది రాసుకోవాలి. ఇక్కడ ప్రస్తుతం మీరు ఎక్కడ ఉంటున్నారు. తర్వాత మీ ప్రాబ్లం గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాలి కొద్దిగా. మాకు ఇట్లా వీళ్ళు ఇల్లు ఇవ్వడం లేదు, వీళ్ళు మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు, మమ్మల్ని భయపెడుతున్నారు, మమ్మల్ని లంచం అడుగుతున్నారు అని చెప్పేసి మీరు ఇక్కడ రాసుకోవాలి. దాని తర్వాత మీకు ఒకవేళ ఇక్కడ ఈ కేటగిరీలో లేనటువంటి సమస్య ఉన్నా కూడా మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని మీ ప్రాబ్లం ఏంటో ఇక్కడ పూర్తిగా రాస్తే వాళ్ళు అధికారులు ఎవరైతే ఉన్నారో సంప్రదించిన అధికారులు ఎండిఓ కానీ మున్సిపల్ కమిషనర్ కానీ మీ ప్రాబ్లమ్కి వెంటనే రెస్పాండ్ అయ్యి, ఎందుకంటే డైరెక్ట్ వాళ్ళ ఈ మీరు ఇస్తున్నటువంటి కంప్లైంట్ వాళ్ళ అకౌంట్లోకి వెళ్తుంది. అక్కడ డైరెక్ట్ వాళ్ళకి తప్పకుండా మీ మెసేజ్ కనిపిస్తుంది. అతి త్వరలోనే మీ ప్రాబ్లమ్కి వాళ్ళు రెస్పాండ్ అయ్యే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంది. అలా మీరు చేసిన తర్వాత ఏదైనా సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఏమైనా ఉంటే అప్లోడ్ చేయొచ్చు. ఏ డాక్యుమెంట్ లేకపోతే దీన్ని వదిలేయొచ్చు ఖాళీగానే. తర్వాత సబ్మిట్ మీద వచ్చినట్లయితే మీ కంప్లైంట్ అనేది రిజిస్టర్ అయిపోతుంది. డైరెక్ట్గా ఎండిఓ ఆఫీస్, మున్సిపల్ ఆఫీస్కి మీ కంప్లైంట్ వెళ్తుంది. వాళ్ళు అక్కడి నుంచి సంప్రదింప సంప్రదించిన అధికారులు అయితే మిమ్మల్ని వచ్చి మీ సమస్యను పరిష్కరించేస్తారు. ఇదండి ఇందిరమ్మ ఇండ్ల గురించి వచ్చినటువంటి కొత్త వెబ్సైట్. ఇది తప్పకుండా అందరూ తెలుసుకోవాల్సిన విషయం. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. వీడియోని లైక్ చేయండి. Thank you thank you for watching.